భారత్ అలాగే బంగ్లాదేశ్ జట్ల మధ్య జరిగిన మొదటి మ్యాచ్, అంటే ఛాంపియన్స్ ట్రోఫీలో అటు భారత్కి కానీ ఇటు బంగ్లాకి కానీ జరిగిన మొదటి మ్యాచ్లో భారత్ జట్టు 6 వికెట్ల తేడాతో గెలుపొందింది. అయితే అటు బౌలింగ్లోనూ బ్యాటింగ్లోనూ శుభ్మన్ గిల్ అలాగే షమి ఇద్దరు బాగా రాణించారు. కానీ ఫీల్డింగ్లో మాత్రం దారుణమైన తప్పులు మన భారత జట్టు చేసింది. అంత కాకపోయినా బంగ్లాదేశ్ కూడా ఫీల్డింగ్లో చాలా తప్పిదాలు చేసింది. అయితే టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మకి సంబంధించి ఒక రివెంజ్ స్టోరీయే నడిచేసింది మైదానంలో. అంటే ఆట స్టార్ట్, ఆట ఎండ్ అయ్యే లోపు పూర్తిగా తారుమారైపోయింది అనమాట. అంటే సాధారణంగా ఒక వ్యక్తికి రివెంజ్ అని కానీ చెల్లుకు చెల్లు అనేది కానీ ఎలా జరుగుతుంది అంటే, ఇవాళ ఒక ఇన్సిడెంట్ జరిగితే దానికి సంబంధించిన పగ ప్రతీకారాలు అవన్నీ కూడా కొంత సమయం పడుతుంది. కానీ రోహిత్ శర్మకు కలిసి వచ్చిన ఒక పెద్ద విషయం ఏంటో ఈరోజు తెలుసుకుందాం. ఇప్పుడు ఈ మ్యాచ్లో కేఎల్ రాహుల్ సునాయాసమైన క్యాచ్ను బంగ్లాదేశ్ ప్లేయర్ జకీర్ అలీ నేలపాలు చేశాడు. అయితే రోహిత్ శర్మ తనదైన స్టైల్లో స్పందించాడు. అతని రియాక్షన్ టీవీ కెమెరాల్లో చాలా వైరల్ అయిపోయిందనమాట. అయితే నేను నీ క్యాచ్ వదిలేసా, నువ్వు నా బ్యాటర్ క్యాచ్ వదిలేసావు, చెల్లుకు చెల్లు అని రోహిత్ ఎక్స్ప్రెషన్ ఒకటి ఇచ్చాడు. ఈ రియాక్షన్ చూసి కామెంటేటర్లు కూడా నవ్వుకున్నారు. అతని రియాక్షన్ వివరించారు. అసలు రియాక్షన్ ఏంటంటే, భారత ఇన్నింగ్స్ టస్కిన్ అహ్మద్ వేసిన 37వ ఓవర్లో ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ ఓవర్ రెండో బంతిని అహ్మద్ ఓవర్ పిచ్డ్గా వేయగా రాహుల్ స్క్వేర్ లెగ్ సైడ్ వైపు భారీ షాట్ ఆడాడు. అక్కడే ఫీల్డింగ్ చేస్తున్న జకీర్ అలీ చేతిలో బంతి వచ్చింది. కానీ అతను బంతిని వదిలి పట్టుకోలేకపోయాడు. దాంతో కేఎల్ రాహుల్తో పాటు డ్రెస్సింగ్ రూమ్లో ఉన్న టీమిండియా కెప్టెన్ అయిన రోహిత్ శర్మ తెగ సంతోషానికి గురైపోయి, నా పగ ఇంత తొందరగా తీరుతుందని అనుకోలేదు అంటూ హిందీలో గట్టిగా కెమెరా ముందు చెప్పడం జరిగింది. అయితే నిజానికి బంగ్లాదేశ్ ఇన్నింగ్స్ జరుగుతున్న సమయంలో జకీర్ అలీ ఇచ్చిన సునాయాసమైన క్యాచ్ను రోహిత్ శర్మ నేలపాలు చేశాడు. మళ్ళీ ఈ క్యాచ్ డ్రాప్ కారణంగా అక్షర్ పటేల్ పాపం హ్యాట్రిక్ వికెట్ కూడా మిస్ అయింది. ఆ క్యాచ్ పట్టు ఉండుంటే జకీర్ అలీ గోల్డెన్ డక్ అయ్యేవాడు. కానీ 27 పరుగుల స్కోర్ వద్ద జకీర్ అలీ మరో లైఫ్ అందుకుని చక్కగా 68 పరుగులు చేసేసాడు. మళ్ళీ కట్ చేస్తే అదే జకీర్ అలీ కేఎల్ రాహుల్ది వదిలేశాడు క్యాచ్. అంటే ఒక రకంగా రోహిత్ పగ నెరవేరినట్టే కదా, చెల్లుకు చెల్లు. అప్పుడు తన క్యాచ్, ఇప్పుడు తన క్యాచ్ వదిలేసినట్టు. సో ఈ క్రమంలో రోహిత్ శర్మ ఎక్స్ప్రెషన్స్ కానీ తను చెప్పిన మాటలు కానీ విపరీతంగా సోషల్ మీడియాలో వైరల్ అయిపోయాయి.